ఖానాపూర్ నియోజకవర్గం ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడడం వల్ల మరి కొన్ని ప్రాంతాలలో అతి భారీ వర్షాలు ఈదులు గాలులతో కూడుకున్న వర్షాలు పడుతున్నాయి మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎక్కడైతే అతి భారీ వర్షాలు పడుతున్నాయి ఆ ప్రాంతాలన్నిటి కూడా రెడ్ అలర్ట్గా ప్రకటించడం అనేది జరిగింది కాబట్టి ఖానాపూర్ నియోజకవర్గంలోని లోతట్టు ప్రాంతాలతో పాటు అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాలు కావచ్చు ఆ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది ఎందుకంటే గతంలో కూడా చూసాం అది భారీ వర్షాల వల్ల చాలా మంది ప్రాణ నష్టాన్ని కోల్పోవడం అనేది జరిగింది బర్రెలు కాపర్లు కావచ్చు గొర్రెల కాపర్లు కావచ్చు వీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది రైతులు ఎవరు కూడా వర్షాలు ఉన్నప్పుడు చేనకెళ్లడం కావచ్చు ఇతర పనులు బయటకు వెళ్లడం కావచ్చు వెళ్లకుండా ఉండాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను ముఖ్యంగా తెమ్మి మండలంలో అయితే మరి యాపాలగూడ దోమదరి అంకేన పాస్పుల ఎవరైతే అటవీ ప్రాంతంలో గ్రామాలు కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది అదేవిధంగా కడెంలో గంగాపూర్ కావచ్చు అల్లంపల్లి కావచ్చు ఇస్లాంపూర్ కావచ్చు ఆ గ్రామాలన్నీ కూడా కొంత జాగ్రత్తగా ఉండాల్సింది వ్యవహరిస్తున్నాను అదేవిధంగా జన్నారం మండలంలోని రోటిగూడ తిమ్మాపూర్ జన్నారం గోల్గూడ లో అదేవిధంగా మారుమూల ప్రాంతాలు ఏ గ్రామాలైనా సరే కొంత జాగ్రత్తగా ఉండాలని తెలియజేస్తున్నాను ఉంటూరు మండలంలోని వంకతుమ్మ కావచ్చు నర్సాపూర్ జే కావచ్చు రాజుమడు కావచ్చు కొప్పర్గడ కావచ్చు జెండాగూడ కావచ్చు ఎవరైతే శాంతాపూర్ కావచ్చు ఈ గ్రామాలన్నీ కూడా కొంత అప్రమత్తంగా ఉండాలి అదేవిధంగా సిరికొండ మండలంలోని మరి వాయపేటి ఆ ప్రాంతాన్ని గ్రామాలు ఇంద్రవెల్లి మండలంలోని మరి మర్కాగూడ కావచ్చు అదేవిధంగా లోపల కన్నాపూర్ ఇవరైతే వాగులు ఆనుకున్నటి గ్రామాలన్నీ కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే అతి భారీ వర్షాల వల్ల మరి ఇదులుగా రావడం ప్రాణ నష్టం జరిగే ప్రమాదం ఉంది కాబట్టి ఎవరైనా సరే ఇళ్ల నుంచి బయటకు రాకుండాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మరి మీరు అందరికీ అందుబాటులో ఉండండి అదేవిధంగా మండల అధ్యక్షులు కావచ్చు అదేవిధంగా ఉన్నటువంటి పార్టీ నాయకులు కావచ్చు ప్రతి ఒక్కరు కూడా మండలాల వారిగా ఏవైతే లోతటి ప్రాంతంలో వారిని కొంత మాట్లాడుతూ అది రివ్యూ చేయండి అదేవిధంగా ఎవరికైనా ఏమైనా ఇబ్బందులు ఉంటే హండ్రెడ్కు కాల్ చేయాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాను అదేవిధంగా నాకు కూడా కాల్ చేయండి నేను కూడా అందుబాటులో ఉంటానని అందరికీ కానాపూర్ ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను ధన్యవాదాలు